కారే గెలవాలి, మళ్ళీ సారే రావాలి. పల్లె పల్లెన సంక్షేమ పథకాలు చేరాలి. ప్రగతి పదాన.
పేరు పేరున నమస్కారాలు. ఈ ఊపు చూస్తుంటే లక్షల గెలుపు ఆల్మోస్ట్ అయిపోయింది ఇక. సో ఓన్లీ ఏంటంటే మనం 3వ తేదీ దాకా వేచి ఉండడం అంటే ఉట్టి లచ్చన్నకి ఎంత మెజార్టీ వచ్చిందో చూడడానికి తప్ప గెలుపు అనేది ఆల్మోస్ట్ ఖరారు అయిపోయినట్టే. సో మీ అందరూ చెప్పేది ఒకటే బ్రదర్, మీ అందరూ ఏ రాత్రి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా పిలిస్తే పలికేటోనే నేను, మీ అందరు తెలుసు. అట్లనే నేను చెప్పేది ఏంటంటే నాకేమైనా ఆపద ఉంటే పిలిస్తే పలికేటని ఆయన. సో బండారి లక్ష్మారెడ్డి గారు బిఎల్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలకి ఉచిత విద్య అందిస్తూనే, అలాగే ఎవరైనా మరి నిరుపేదలు రోగాల బారిన పడితే వాళ్ళందరికీ కార్పొరేట్ ఆసుపత్రులలో ఉచిత వైద్య సౌకర్యాన్ని కల్పిస్తున్న నాయకుడు బండారి లక్ష్మారెడ్డి గారు. ఇవాళ ఏ పదవి లేకుండానే లక్ష్మారెడ్డి గారు మన కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. రేపు ఆయన మనం ఎమ్మెల్యే చేసుకున్నట్టయితే మన ప్రాంత అభివృద్ధికే కాదు, మనకి ఏదైనా కష్టం వస్తే మనకు తోడు నీడగా ఉండబోయే నాయకుడు లక్ష్మారెడ్డి గారు. మనం 10 సంవత్సరాల కింద కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ ఎట్లయితే పుట్ట పిల్లగాడు టక్కున లేచి నడవడో అట్లనే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను మనం పునర్నిర్మించుకోవడానికి ఈ 10 సంవత్సరాలు పట్టింది. ఈ 10 సంవత్సరాలలో మనం నిధులను సేకరించుకొని ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజానికానికి అటు సాగునీరే కానివ్వండి, ఇలా తాగునీరు అందిస్తున్న ప్రభుత్వం ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ 10 సంవత్సరాలలో నిధులను సమకూర్చుకున్న ప్రభుత్వం ఇవాళ మనందరికీ తాగునీరు సాగునీరు అందించింది. రానున్న 5 సంవత్సరాలు మనం మూడోసారి హ్యాట్రిక్ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని చేసినట్టయితే ఖచ్చితంగా రానున్న 5 సంవత్సరాలలో నిరుద్యోగ సోదరులు ఎవరైతే ఉన్నారో మన అన్నదమ్ములు వాళ్ళందరికీ రానున్న 5 సంవత్సరాలలో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ రోజు ప్రణాళిక సిద్ధం చేసిరు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. సో నేను ఒకటే చెప్తున్నా బ్రదర్, 10 సంవత్సరాల కింద మన భూముల ధరలు ఏముండే, 10 రూపాయలు ఉన్న భూమి ధర ఒకసారి తెలంగాణ రాగానే ఇలా 100 రూపాయలకు పోయిందా లేదా? ఇవాళ మీరు చూసుకున్నట్టయితే ఒక్కసారి ఉన్న గవర్నమెంట్ మారితే Andhra Pradesh లో 100 రూపాయలు ఉన్న భూమి ధర 10 రూపాయలకు పట్టునే పడ్డది. సో నేను ఏం చెప్తున్నా, మూడోసారి ముఖ్యమంత్రిగా మనం కేసీఆర్ గారిని అధికార పీఠం ఎక్కించినట్టయితే ఖచ్చితంగా ఇవాళ మనకు 100 రూపాయలు పలుకుతున్న మన భూమి ధరలు రాబోయే రోజుల్లో 200 పోతాయి. ఇట్లా కూడా మన బతుకులు బాగుపడబోతున్నాయి. మనకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, అట్లనే మన భూముల ధరలు కూడా పెరుగుతాయి. ఇవాళ నేను మీ అందరికీ మొండికో తొండికో ముచ్చట చెప్తా భయ్, మీ అందరు తెలుసుకోవాల్సింది ఒకటే, మనం కొట్లాడి తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? ఆత్మగౌరవం కోసం తెచ్చుకున్నాం. ఇవాళ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మనం పరిపాలించేటోడు మన తెలంగాణ అయి ఉండాలి తప్ప ఏ ఢిల్లీలోడో కాదు. ఇవాళ మన తెలంగాణలోకి మన కష్టాలు తెలుస్తాయి. రేపు మనకి ఏమైనా ఇబ్బంది ఉన్నా 24 గంటలలో మన కష్టాన్ని చూసి ఆ నిర్ణయం తీసుకోవడానికి ఆస్కారం ఉంటది. అదే ఇవాళ నువ్వు బీజేపీ కాంగ్రెస్ వానికో ఓటేసినావు అనుకో, వాడు నీ అవసరం తీరవాలంటే ఢిల్లీకి పోవాలి. సో నేను ఒకటే చెప్తున్నా, మొండికో తొండికో ఈ మూడోసారి కూడా ముచ్చటగా మనం కేసీఆర్ గారిని మరి అధికార పీఠం ఎక్కిస్తే ఖచ్చితంగా రానున్న రోజులలో మనందరి బతుకులలో వెలుగు నింపే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేస్తారని చెప్తూ, అలాగే ఇవాళ మీరు చూస్తున్నారు, తెలంగాణలో ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ఉన్న ఏ రాష్ట్రంలో లేవు, ఏ పార్టీ కూడా ఇప్పటివరకు చేపట్టలేదు. ఇవాళ ఎన్నో కోట్ల రూపాయలతోటి హైదరాబాద్ నగరమే కాకుండా యావత్తు తెలంగాణ పల్లెలను కూడా మరి డెవలప్ చేసిన ప్రభుత్వం ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, ఏ రోజైనా మాటిస్తే ప్రాణం పోవాలి తప్ప మాట అయితే తప్పకుండా. ఇవాళ ఇప్పటివరకు మీకు ఎప్పుడైనా తప్పినట్టు దాఖలాలు ఉన్నాయా? మీకు ఏ రోజు ఏ కష్టం ఉన్నా నిలబడ్డ నాయకుడు సోమశేఖర్ రెడ్డి. సో ఈ నాయకుడు మీకోసం నిలబడ్డాడంటే దానికి కారణం బండారి లక్ష్మారెడ్డి గారు లాంటి నాయకులే. సో ఇవాళ ఇట్లాంటి సౌమ్యుడైన బండారి లక్ష్మారెడ్డి గారు మన ముందుకు వచ్చిర్రు. రానున్న రోజుల్లో మన బతుకులు బాగుపడాలంటే లక్ష్మారెడ్డి గారు లాంటి నాయకులు మనకు అవసరమని మీ అందరికి తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై భీమ్.
సారే కారే గెలవాలి, మళ్ళీ సారే రావాలి. పల్లె పల్లెన సంక్షేమ పథకాలు చేరాలి.